యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము ఏడో వచనం చదువుకుందాం. దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను, మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము మీరు ఈ సమయంలో శాంతి టీవీలోని ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి అనుదిన ఆత్మీయ వాక్య వ్యాఖ్యాన కార్యక్రమాన్ని వీక్షిస్తున్నారు. యూట్యూబ్ ద్వారా వీక్షిస్తున్న వారికి, టీవీ సెట్ల ద్వారా వీక్షిస్తున్న వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు వింటూ లేదా చూస్తూ లేకపోతే ఆత్మీయంగా దీవించబడుతూ ఫోన్ కాల్స్ చేస్తున్నారు కొంతమంది. అందరు బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. ఈ కార్యక్రమం చూస్తూ ఫోన్ చేయాలా వద్దా అనేటువంటి డైలమాలో ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. ఫోన్ చేసిస్తే ఏమన్నా అనుకుంటారేమో అనేటువంటి అభిప్రాయంతో ఉండేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మీరు ఏం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మీరు ఎప్పుడు ఫోన్ చేయాలనుకున్నా మీరు చేయొచ్చు. కాబట్టి నేను మీ సహోదరునే కనుక మీరు కాల్ చేసి మీ ప్రేయర్ రిక్వెస్ట్లు లేకపోతే మీకు ఏమైనా డౌట్లు ఏమైనా ఉన్నా వాటిని మీరు నాతో పంచుకోవాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. స్తోత్రం. గత వారంలో, గత వారం అని కాదు, ఒక పది రోజులు, రెండు వారాల క్రితం అనుకోండి, రెండు వారాల క్రితం తిరుపతి నుంచి నాకు ఒక మేడం గారు కాల్ చేశారు. వారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. ఎనభై రెండు ఎనభై మూడు సంవత్సరాల వయసులో ఉన్నట్టు మేడం గారు, వారిని బట్టి తల్లి సమానురాలైనటువంటి ఆ మేడం గారిని బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను.
వారి సందేశాలు వింటూ ఆత్మీయంగా దీవించబడుతున్నారని, సందేశాలు బాగున్నాయని వారు చక్కగా చెప్పారు. అదే సమయంలో ఒక చిన్న సవరణ కోసం అని ఒక మాట చెప్పారు. మీరు హల్లెలూయా అనే పదాన్ని ఎక్కువగా వాడుతున్నారు అని చెప్పారు. అది ఇంచుమించు ఏదో చెప్పాలి కదా అని చెప్పడం కాదు, కానీ నేను పెరిగినటువంటి డినామినేషన్లో నేను అక్కడక్కడ వాక్యం బోధిస్తూ ఉన్నప్పుడు ఇలా చెప్పడం వల్ల అంతవరకే, కానీ ఆ హల్లెలూయా అనే పదాన్ని ఉపయోగించడం వల్ల ఏదో ఉద్యమం వస్తుందనే ఉద్దేశంతో కాదు. అలాగని ఇది ఒక ఊత పదంగా మారింది అని కూడా నేను అనుకోలేను. హల్లెలూయా అంటే తప్పేం లేదు, కానీ హల్లెలూయా అని తరచుగా అంటే పెంటికోస్టల్ అనేటువంటి భావన కూడా ప్రజల్లో ఉంది. కానీ నేను పెంటికోస్టల్ అనేటువంటి ఆ మూమెంట్ని దాటుకుని వచ్చాను నేను. కారణం ఏంటంటే తొంభై రెండు తొంభై మూడో సంవత్సరంలో నేను ఒక సహవాసంలో, పెంటికోస్టల్ సహవాసంలో నుంచి దాని నుంచి నేను బయటికి రావడానికి ప్రభు సాయం చేశాడు. అది సత్యము, అది అబద్ధమని కాదు, దానికన్నా ఒక బెటర్ ట్రూత్లోకి దేవుడు నన్ను నడిపించాడు. దేవుని స్తోత్రం. కాబట్టి హల్లెలూయా అని నేను చెప్పడం వలన ఎవరికైనా అభ్యంతరం కలిగితే దయచేసి నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాం. ఆ మేడం గారికి, ఆ తల్లిగారితో నేను ఎలాగన్నా నేను మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తానండి అని చెప్పడం జరిగింది. ఒక ఒక ఎపిసోడ్లో అయితే కనీసం పద్దెనిమిది సార్లు, ఇరవై ఒక్క సార్లు కూడా నేను హల్లెలూయా చెప్పినట్లుగా మేడం గారు క్యాలిక్యులేట్ చేశారంట. వాళ్ళు ఇలా చేశారంటే వాడు ఎంత సునిశ్చితంగా, ఎంత డీప్గా అబ్జర్వ్ చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి వైజ్ వ్యూయర్స్ను బట్టి, ఇటువంటి విజ్ఞులైనటువంటి వీక్షకులను బట్టి నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. కాబట్టి హల్లెలూయా అని చెప్తే తప్పను, హల్లెలూయా చెప్పకపోతే అది ఉద్యమం కాదని ఇలా అనుకోవడం లేదు. కానీ మనం హల్లెలూయా చెప్పినా చెప్పకపోయినా సత్యాన్ని ప్రకటించాల్సినటువంటి బాధ్యత మనకుంది. ఏదేమన్నప్పటికీ వారు ఈ మంచి విషయాన్ని నాతో పంచుకున్నందుకు నేను ప్రభునామాన్ని మహిమపరుస్తున్నాను. అలా మీ ఒపీనియన్స్ మీరు ఫ్రాంక్గా పంచుకోవచ్చు, నాతో మీరు వాటి గురించి మాట్లాడవచ్చు, తప్పేం లేదు. నేను మీ సహోదరుణ్ణి కనుక సవరించుకోగలిగినవి మనం సవరించుకోవడానికి ప్రయత్నం చేస్తాం. సవరించుకోవడానికి వీలు లేని వాటి విషయంలో మనం ఏం చేయలేం. సరే, దేవుని స్తోత్రం. అలాగా మీ యొక్క అభిప్రాయాలు మీరు ఖచ్చితంగా తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. మీ అభిప్రాయాలు తెలియజేసినంత మాత్రాన్ని నేను హర్ట్ అయిపోయి అభ్యంతరపడి ఆవేదన చెందే అవకాశం లేదు. మీరు ఫ్రాంక్గా మీరు చెప్పాలనుకున్న దాన్ని మీరు నాతో చెప్పొచ్చు. నా రెండు ఫోన్ నంబర్లు ఇక్కడ ఉన్నాయి, మీరు వాటిని మీరు కాంటాక్ట్ చేయొచ్చు. నా ఈమెయిల్ ఐడి ఉంది, ఫేస్బుక్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. సంతోష్ నెల్లూరు అనేటువంటి ఆ ఐడి ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
ఈ సమయంలో ఒక చిన్న ప్రకటన. ఉజ్జీవ కూడిక ఆగస్ట్ పదకొండు అనగా ఈ నెల పదకొండవ తేదీ, అనగా ఐదు రోజుల తర్వాత, ఐదు రోజుల తర్వాత జరిగేటువంటి ఉజ్జీవ కూడికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. స్తుతి ఆరాధన Gideon Mission Church యూత్. సందేశము పాస్టర్ బి పాల్ గారు, అనగా పౌలయ్య గారు అని పిలువబడతారు. వారు ఇందిరమ్మ కాలనీలో ఉంటూ ఆయా ప్రదేశాల్లో పరిచర్య చేస్తున్నారు. వారు వాక్య పరిచర్య చేయబోతున్నారు. అంతేకాకుండా నేను సందేశము పాస్టర్ వి సంతోష్ గారు, SHANTHI TV ప్రసంగికులు ఉంది. అధ్యక్షత పాస్టర్ ఎస్ విజయ్ కుమార్ గారు. వివరాలకు బ్రదర్ షాలెం రాజు గారు, బ్రదర్ జయపాల్ గారు, బ్రదర్ కె సాబియో సాబు గారు. స్థలం ఎక్కడో కాదు, టౌన్ హాల్ విఆర్సి గ్రౌండ్ పక్కన నెల్లూరు. వచ్చే ఆదివారము అనగా ఈరోజు సోమవారం కనుక వచ్చే ఆదివారము సాయంకాలం ఆరున్నర గంటల నుంచి రివైవల్ మీటింగ్. ఈ రివైవల్ మీటింగ్కి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అందరికీ ఆహ్వానం, కొందరికి కాదు, అందరికీ ఆహ్వానం. ఒకడిన పెంటికోస్ట్ వాళ్ళకి ఆహ్వానం, బాప్టిస్ట్ వాళ్ళకి ఆహ్వానం, లూథరన్ వాళ్ళకి ఆహ్వానం, స్త్రీలకి ఆహ్వానం, పురుషులకి ఆహ్వానం, యవనస్తులకి అనే లేదు, అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. రెండు సందేశాలు ఉంటాయి కనుక మొదటి సందేశము ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు వినియోగించుకోండి. ఖచ్చితంగా ప్రార్థించండి, పాల్గొనండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Then hope to see you on seventeenth Sunday evening by six thirty at town hall. స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనము లేఖన భాగాల్లోకి వచ్చేద్దాం. నిన్నటి దినం మనం కొన్ని విషయాలు ఆలోచించాం. నిలబడ్డం నిలబడ్డం అంత సులభమైన విషయం కాదు. నిలబడకుండా సాతానుడు పడిపోయేటట్టు కొంతమందిని పడదోస్తున్నాడు, కూలదోస్తున్నాడు. మనము నిలబడినప్పుడు, ప్రభు కోసం నిలబడినప్పుడు, సత్యం కోసం నిలబడినప్పుడు సాతానుడు సిగ్గుపడతాడు, సాతానుడు ఓడిపోతాడు, లేకపోతే సాతానుడు భయపడతాడు. అసత్యం కోసమో, అబద్ధం కోసమో, అన్యాయం కోసం నిలబడినప్పుడు సాతానుడు సంతోషిస్తాడు. కానీ సత్యం కోసం, సత్యవాక్యం కోసం నిలబడినప్పుడు వాడు భయపడతాడు. ఏదో జరుగుతుంది, తన సామ్రాజ్యం డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది అని వాడు భావిస్తాడు. నిలబడడం, స్టాండింగ్. ఎవరెవరు ఎక్కడెక్కడ నిలబడ్డారు అనే విషయాలు, నాలుగు విషయాలు మనం నిన్న ఆలోచించాం. ఒకటి, ఆ ఏడు మంది పరిచారకులు అనగా స్టెఫను మొదలుకొని ఫిలిప్పు, తర్వాత ఇంకా ఐదు మంది, ఆ ఏడు మంది. ఆ ఏడు మంది అని చెప్పారు. ఓ పన్నెండు మందిని మీరు ఎంపిక చేసుకోండి అని కాదు, ఓ ఏడు మందిని ఓ మినిమం నంబర్తో వాళ్ళు అడ్జస్ట్ అయిపోయారు. అన్ని వేల మందికి ఏడు మంది అనేది చాలా తక్కువే. చిన్న మా స్థానిక సంఘంలో కూడా ఓ యాభై అరవై మంది గ్యాదర్ అయ్యేటువంటి సంఘంలో ఇద్దరు సంఘ పెద్దలు ఉన్నారు.
అలాగైతే అదే ఓ పది రెట్లు అధికమైనప్పుడు ఇంచుమించు సంఘ పెద్దలు కూడా పది రెట్లు ఉండాలి, ఇరవై మంది అన్న ఉండాలి. ఒక ఐదు వందల మంది ఆరు వందల మంది అన్ని చోట ఓ ఇరవై మంది వరకు ఉండే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఏడు మందిని ఎన్నుకోమన్నారు. ఏడు అనేది వాళ్ళకి ప్రాముఖ్యమైన నంబరే యూదులకు. దాని దృష్ట్యా ఏడు అని అనుకున్నారో లేకపోతే వాళ్ళు ఏ ఉద్దేశంతో అన్నారో మనకైతే తెలియదు. కానీ మనం ఆలోచిస్తున్న విషయాలు అపోస్తులలో ఎదుట నిలబట్టబడ్డారు. స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల ఎదుట ఎవరు నిలబడలేదని కాదు అర్థం. అపోస్తుల ముందు ఎవరైనా నిలబడచ్చు. వాళ్ళకేదో మాంత్రిక తాంత్రిక లేకపోతే సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయి, వాళ్ళ ఎదుట ఏ మనుషులు నిలబడలేడు అని నేను అనడం లేదు. నిలబడలేకపోయినప్పుడు నిలబెట్టారని మనం అర్థం చేసుకోవడానికి వీల్లేదు. ఎందుకులేండి మాకు ఇవన్నీ, మాకు ఈ రెస్పాన్సిబిలిటీ, మేము చేస్తున్న పని చేస్తాం అంతవరకే, మాకు అదనపు బాధ్యతలు ఎందుకు అని పక్క తప్పుకుంటున్నప్పుడు, సాకులు చెప్పి తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు బహుశా లేదులేండి. ఒకవేళ అపోస్తులు అంటే భయము, గౌరవం, భయముతో కూడుకున్న గౌరవం ఉండడాన్ని బట్టి వద్దులేండి మేము వాళ్ళ ముందు, అయ్యగారుల ముందు, ప్రార్థనా పరులైన దైవజనుల ముందు, యేసుతో తిరిగిన వాళ్ళతో ఎదుట మేము నిలబడలేమండి అని అన్నప్పుడు లేదు పర్లేదండి అని వాళ్ళు నిలబెట్టబడారు. రెండోది, మహాసభ ఎదుట అబద్ధ సాక్షులు నిలబెట్టబడ్డారని. మూడోది, యేసు ఎదుట వ్యభిచారములో పట్టబడిన స్త్రీ, రాళ్ళు విసిరి రాళ్లతో కొట్టబడి చంపబడాల్సినటువంటి స్త్రీ, ధర్మశాస్త్రం ప్రకారము మరణపాత్రురాలైనటువంటి స్త్రీ, ధర్మశాస్త్రం ప్రకారము మరణపాత్రురాలైన స్త్రీ, కానీ క్రీస్తు శాస్త్రం ప్రకారము, క్రీస్తు ధర్మశాస్త్రం ప్రకారం, మోషే ధర్మశాస్త్రం ప్రకారం చావాల్సిన స్త్రీ, క్రీస్తు ధర్మశాస్త్రం ప్రకారం బతకాల్సిన స్త్రీ. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మోషే ధర్మశాస్త్రం మనుషులను చంపుతుంది, అది మరణకరమగు పరిచర్య. కానీ క్రీస్తు ధర్మశాస్త్రము అది బ్రతికించే పరిచర్య. అది మోషే పరిచర్య కన్నా, మోషే పరిచర్య మరణకరమైన పరిచర్యనప్పుడు క్రీస్తు పరిచర్య మహిమకరమగు పరిచర్య. The ministry of Moses was with death, but the ministry of Jesus was with life. ఈ పాయింట్ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు, మోషే కన్నా గొప్పవాడైన యేసు. మోషే కేవలం సేవకుడు, కానీ యేసు సేవకుడు కాదు. యేసు సేవకుడు అయ్యాడు కూడా, యేసు సేవకుడుగా మారాడు కూడా, సేవకత్వం చేశాడు కూడా. అదే సమయంలో ఆయన దేవుని కుమారుడు, ఆయన దేవుడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, మనుష్య కుమారుని ఎదుట నిలబడ్డం. Stand before the Son of Man, standing before Jesus, standing before the Sanhedrin and standing before apostles. వీటి గురించి మనము నిన్న ఆలోచించాం. మనము నిలబడలేదు, మనల్ని దేవుడు నిలబడతాడని. మనం నిలబడకపోవచ్చు, మన సహోదరుల ద్వారా ఆయన నిలబెట్టవచ్చని. మనం నిలబడకపోవచ్చు, మన నాయకుల ద్వారా, ఆత్మీయ నాయకుల ద్వారా ఆయన మనల్ని నిలబెట్టే అవకాశం ఉందని. నువ్వు పడిపోవడం దేవుని చిత్తం కాదు, నువ్వు నిలబడడం దేవుని చిత్తమే. ఒకవేళ పడిపోయినా లేపి నిలబడడం అనేది దేవుని చిత్తం. పడిపోయిన స్థితిలో ఉన్నారేమో, లేచి నిలబడదాం. నిలబడడం అంటే సిద్ధంగా ఉండడం అని అర్థం. పడుకొని ఉన్నవాడిని గురించి చెప్పేటప్పుడు సిద్ధపాటులో ఉన్నాడని వాడి సిద్ధపాటు గురించి మాట్లాడడం. కానీ నిలబడ్డాడు అంటే మాత్రం అతని యొక్క సిద్ధపాటు, హీఈస్ రెడీ అని అర్థం, యుద్ధానికి రెడీ అని అర్థం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో ఆలోచించాం. స్తోత్రం. రండి, ఈరోజు కొరకంటే వాక్య భాగం కొరకు మనల్ని మనం సిద్ధపరచుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమంలో ముందుకు సాగుదాం. పదిహేడో తేదీ ఉద్యోగ కూడి కొరకు మనం ప్రత్యేకంగా ప్రార్థన చేద్దాం. సమయంలో కళ్ళు మూసుకోండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మాకు ఇచ్చిన మంచి దినము కొరకే మీకు వందనాలు. పదిహేడో తేదీ టౌన్ హాల్లో జరగబోతున్న ఉద్యోగ కూడిక ఘనంగా జరిగించండి. అనేక మందిని తోడుకొని రండి. అద్భుతాలు ఆశ్చర్యకార్యములు జరిగించండి. మీ దాసుల ద్వారా మంచి మాటలు మీరు మాకు అందించండి. తండ్రి, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాను. యేసయ్యా, మీకు వందనాలు, మీకు వందనాలు చేస్తున్నాను. ఈ సమయంలో అంతేకాకుండా పద్నాలుగో తేదీ జరిగేటువంటి మా తల్లిగారైనటువంటి కేవీ మరియమ్మ గారి ఆ మెమోరియల్ సర్వీస్ చక్కగా జరగటం సాయం చేయండి ప్రభా. మేము తలపెట్టు ప్రతి కార్యక్రమానికి కావలసిన నిధులు వనరులు సమకూరుస్తూ మమ్మల్ని పోషిస్తూ నడిపిస్తూ మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు నీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. స్తోత్రం, స్తోత్రం ప్రభా, మీకు వందనాలు. మేము ఏమి చేస్తున్నాను, భోజనము చేస్తున్నాను, పానము చేస్తున్నాను, మీ నామ మహిమార్థమై మేము చేయగలుగుతూ సాయం చేయండి. నువ్వు హెచ్చవలసినది, మేము తగ్గవలసినది. మమ్మల్ని మేము ఏ కార్యక్రమంలో కూడా హెచ్చించుకోకూడదు. అటువంటి మనోభావం మీరు మాకు అందరికీ కలుగు చేయమని అడుగుకుంటూ మమ్మల్ని మీ చేతిలో సమర్పిస్తూ యేసు దివ్యనామంలోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. స్తోత్రం. మరొక పర్యాయం మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. మన ధ్యానం నిమిత్తమై, ఈ ఉదయకాలపు ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయము ఏడవ వచనము. Turn to the book of Acts of Apostles sixth chapter verse seven.
దేవుని వాక్యం ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించెను. మరియు యాజకులలో అనేకులు విశ్వాసమునకు లోబడిరి.
దేవుని స్తోత్రం. నేను చదువుతున్నాను బ్రియాన్ సిమ్మన్స్ గారి తర్జుమాలో నుంచి ఆరో అధ్యాయం ఏడో అధ్యాయం. God's word reigned supreme and kept spreading. The number of Jesus followers in Jerusalem quickly grew and increased by the day. Even a great number of Jewish priests became believers and were obedient to the faith. దేవుని వాక్యము సుప్రీంగా, దేవుని వాక్యం అద్భుతంగా వ్యాపిస్తూ ఉంది. The number of Jesus followers in Jerusalem quickly grew in number and increased by day. Yes, స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యము వేగంగా, శరవేగంగా విస్తరిస్తుంది. అంతేకాకుండా ఇంకొక గొప్ప వార్త ఏంటంటే, సువార్త ఏంటంటే, యూదా బోధకులు, దేవాలయములో పనిచేసేటువంటి యూదా మత యాజకులు, వాళ్ళు కూడా విశ్వాసులుగా మారారు. విశ్వాసులుగా మారి వాళ్ళు దేనికైతే విశ్వసించారో, ఎవరినైతే విశ్వసించారో ఆ వ్యక్తికి వాళ్ళు లోబడి ఉన్నారు, తిరుగుబాటు చేయకుండా ఉన్నారు. ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళ మతానికి తిరుగుబాటుదారులుగా మారి వాళ్ళ మతాన్ని అసహించుకొని, వాళ్ళ మతాన్ని వద్దనుకొని వాళ్ళ దాని మీద తిరుగుబాటు చేసినట్టుగా చేసి ఇప్పుడు వచ్చేసారు. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు చదువుదాం, వాడుక భాషలో చదువుకుందాం. తర్వాత నేను the New Testament in Modern English, the Farrar Fenton Bible అనే దానిలో చదువుతాను.
దేవుని సందేశం ప్రచారమైంది.
దేవుని సందేశము అనగా దేవుని వాక్యము ప్రచారమైంది.
యెరూషలేములో శిష్యుల సంఖ్య బాగా పెరిగిపోయింది. చాలామంది యాజకులు విశ్వసించారు.
దేవుని స్తోత్రం. And the message of God extended. దేవుని సందేశం వ్యాపించింది, విస్తరించింది. ఉన్న చోటే ఉండలేదు, అది ఉన్న చోట నుంచి అలా వెళ్ళింది. And in Jerusalem the number of disciples greatly increased. And the message of God extended, and in Jerusalem the number of disciples greatly increased. Besides which very many of the priests were subdued to the faith. లొంగిపోయారు, కమిట్ అయిపోయారు. దేనికి? ఏదో రాజకీయాలకు రాజీ పడ్డారని కాదు, వాళ్ళు లోబడిపోయారు. వాలంటరీగా వాళ్ళు బలవంతంగా లోబరుచుకున్నారని కాదు, లోబరచబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దీని గురించి మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. అదే సమయంలో వాడుక భాషలో కూడా మనం చదువుకుందాం. స్తోత్రం. చదివేసారా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ శిష్యత్వపు ఉజ్జీవం. ఉజ్జీవం ఓకే, శిష్యత్వం తెలుసు, ఉజ్జీవం తెలుసు మనకు.
కానీ ఇక్కడ మనం ఒక కొత్త పదాన్ని ప్రయోగిస్తున్నాం, ఉపయోగిస్తున్నాం, శిష్యత్వపు ఉద్యమం, the revival of the disciples, లేదంటే the revival of the discipleship, శిష్యత్వము అనేటువంటి అనుభవం యొక్క ఉద్యమం. స్తోత్రం. ఏం జరిగింది ఇక్కడ? ఎందుకు ఇటువంటి ఉద్యమం కలిగింది? ఎందుకు శిష్యుల సంఖ్య పెరిగింది? ఎందుకు యాజకులు శిష్యులయ్యారు? యాజకులు శిష్యులు కాలేరని కాదు, ఒకవేళ కాలేరు అనుకుందాం, కానీ అయ్యారు అని రాయబడింది. అంటే కాలేని దాన్ని అయ్యే విధంగా చేశారంటే, అసాధ్యాన్ని సుసాధ్యంగా చేశాడంటే ఇది మనిషి ద్వారా జరిగింది కాదు, ఇది దేవుని ద్వారా జరిగింది. యాజకులు నూతన విశ్వాసానికి, క్రీస్తులో విశ్వాసానికి లోబడ్డారంటే కారణం యాజకుల గొప్పతనం కాదు, అపోస్తుల యొక్క గొప్పతనం కాదు, మరి ఎవరి గొప్పతనం? అది వాక్యం యొక్క గొప్పతనము. ప్ర ప్రబలిన, ప్రకటించబడి ప్రబలినటువంటి, పరిమళించినటువంటి వాక్య ప్రభావమే అది. ప్రసంగికుని గొప్పతనం కాదు అది. వాక్చాతుర్యం వల్ల అనేకులు వాక్యమునకు విధేయులయ్యారని కాదు. చాలామంది వాక్చాతుర్యాన్ని ఉపయోగిస్తారు. జన్మతః వచ్చినటువంటి ఆ గలగల మాట్లాడేటువంటి తత్వం కావచ్చు. స్తోత్రం, హల్లెలూయా. శిష్యత్వపు ఉద్యమం, శిష్యుల సంఖ్య నంబర్ ఇంక్రీజ్ కావడం, దాని వెనుక కొన్ని కారణాలు మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త రెండో అధ్యాయం ఇరవై మూడో వచనం.
ఆయన పస్కా పండుగ సమయమున యెరూషలేములో ఉండగా ఆ పండుగలో అనేకులు ఆయన చేసిన సూచక్రియలను చూచి ఆయన నామమందు విశ్వాసముంచిరి.
ఆయన నామమందు విశ్వాసముంచిరి, యేసు నామమందు విశ్వాసముంచిరి, యేసును విశ్వాసముంచిరి, యేసును నమ్మారు. పస్కా పండగ సమయంలో ఆయన చేసిన కార్యాలను బట్టి ఏమేం చేశాడు ఇవన్నీ రాయబడలేదు, కానీ చేశాడు, ప్రజలు నమ్మారు. సూచక క్రియలను బట్టి శిష్యత్వపు ఉద్యమం కలిగింది. Because of the signs and wonders and miracles, the number of disciples were increased. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము ముప్పై వచనం.
ఆయన ఈ సంగతులు మాట్లాడుతుండగా అనేకులు ఆయన విశ్వాసముంచిరి.
దేవుని స్తోత్రం. ఆయన ఈ సంగతులు మాట్లాడుతుండగా, మాట్లాడి అయిపోయిన తర్వాతనే కాదు, మాట్లాడుతుండగా అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. స్తోత్రం, హల్లెలూయా. ఒకటి సూచక్రియలను బట్టి శిష్యుల సంఖ్య పెరిగింది. రెండోది సందేశాన్ని బట్టి, యేసు ఇచ్చినటువంటి సందేశాన్ని బట్టి. నేనిచ్చిన సందేశాన్ని బట్టి నా మీద విశ్వాసం పెరగదు, నేనిచ్చిన సందేశాన్ని బట్టి నేను ప్రకటించిన క్రీస్తు మీద ప్రజలకు నమ్మకం కలగాలి.
ఏ ప్రసంగికుడైనా ప్రసంగించి అతని మీద నమ్మకం పెంచేలా చేశాడు అనుకోండి, దానివల్ల ప్రయోజనం లేదు. ఏ మనిషిని నమ్మదగిన వాడు కాదు. మనిషిని నమ్ముకోవడం వ్యర్థం, ప్రసంగికుడిని నమ్ముకోవడం, ప్రవక్తను నమ్ముకోవడం వ్యర్థం. ఆలోచిస్తున్న విషయాలు ఒకటి, సూచక్రియను బట్టి యెరూషలేములో జరిగిన సంఘటన యోహాను సువార్త రెండో అధ్యాయంలో చెప్పబడింది. మీరు అడగొచ్చు, యెరూషలేములో జరగడం ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు మీరు? అది రెండో అధ్యాయంలో గలలీలోని కానాలో జరిగింది కదా, గలలీలో జరిగిందని చెప్తుంటే మళ్ళీ మీరేమో యెరూషలేం అంటారేంటండి? అవును, మీరు అన్నది కొద్ది జాగ్రత్తగా ఆలోచించాలి. కొద్దిగా ఆ అధ్యాయం మీరు జాగ్రత్తగా చదివితే పస్కాకు వారు గలలీయకు వెళ్ళలేదు, గలలీయ నుంచి అనగా నార్త్ నుంచి సౌత్కు వచ్చారు, ఉత్తరం నుంచి దక్షిణానికి వచ్చారు, అనగా గలలీయ నుంచి యూదయాకు వచ్చారు, యూదయాలోని యెరూషలేముకు వచ్చారు, యూదయాలోని బెత్లెహేం అన్నట్టుగా యూదయాలోని యెరూషలేముకు వచ్చారు. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనము యోహాను సువార్త.
వాడు ఇందాక మీతో చెప్పి చెప్పితిని, కానీ మీరు వినకపోతిరి. మీరెందుకు మరల వినగోరుచున్నారు? మీరు ఆయన శిష్యులగుటకు కోరుచున్నారా ఏమి అని వారితో అనెను.
ఈ బాగైనటువంటి గుడ్డివాడు చూపు పొందిన గుడ్డివాడి దగ్గరికి వచ్చి వాళ్ళు మాటి మాటికి అదేంటి ఇదేంటి అని అడుగుతున్నారు. హలో సార్, నేను ఇంతకుముందు చెప్పాను కదా, ఒకసారి సాక్ష్యం ఇచ్చాను కదా, మళ్ళీ షార్ట్ టైంలో రెండోసారి సాక్ష్యం ఏమని అడగడం ఏంటి, అసలు ఏంటి మీ ఉద్దేశం ఏంటి? ఆయన శిష్యులకు కోరుతున్నారా? నేనేమో ప్రస్తుతానికి ఆయన శిష్యుని కాదండి, ఆయనకి చాలామంది శిష్యులు ఉన్నారు, మీరు శిష్యులు అవ్వాలనుకుంటున్నారా? మీ వాలకం చూస్తుంటే మీరు పదే పదే వచ్చి ఇంటర్వ్యూ చేస్తున్నట్టుగా అడుగుతుంటే మాకు అదే అనిపిస్తుంది. చూసారా, మనం చేసే సత్యాన్వేషణను బట్టి శిష్యుడు ఎప్పుడు సత్యాన్వేషణ చేస్తాడు, సత్యాన్ని సమాచారాన్ని తెలుసుకోవాలని ప్రయత్నం చేస్తాడు శిష్యుడు. మన పిల్లలు స్కూల్లో ఫిజిక్సో మ్యాథ్సో సైన్సో బయాలజీ ఏదో నేర్చుకుంటూ ఉంటారు. దాని గురించి కొత్త కొత్త విషయాలు వాళ్ళు చెప్తుంటారు, వాళ్ళకి తెలియని విషయాలను వాళ్ళు బోధిస్తూ ఉంటారు కాదా? సత్యాన్వేషణ బట్టి ఎవరు శిష్యులుగా మారరా? ఇది సత్యమో కాదో అని అనుమానించి వివేచించి విశ్లేషించి ఇలా చేసినాడు ఒకరోజు ప్రభువుని ఎరగడా? ఇక నేను వేస్ట్ అండి, నేను ప్రభువుని విశ్వసిస్తాను అనుకోరా? ప్రభువుని వెంబడిస్తాను అనుకోరా? అది గ్యారంటీ. స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి, సూచక్రియను బట్టి శిష్యుల సంఖ్య పెరిగింది, శిష్యత్వపు ఉద్యమం కలిగింది. రెండోది సందేశాన్ని బట్టి, ద మెసేజ్ని బట్టి.
నేను లోకానికి వెలుగునై ఉన్నాను అని స్టార్ట్ చేసుకుంటూ ఏదో చెప్పుకుంటూ వస్తున్నాడు. ఏవేవో అని కాదు, చెప్పుకుంటూ వస్తున్నాడు మెల్లగా. ఆ మాటలు వాళ్ళని ఆకట్టుకున్నాయి. వాళ్ళు అనేకులు ఆయన్ని విశ్వ సత్యాన్వేషణను బట్టి, సత్యాన్ని కనుగొనకుండా జీవితాంతం శాశ్వతంగా సత్యాన్వేషణ చేయడంలో అర్థం లేదు. జీవితంలో ఏదో పాయింట్లో సత్యాన్ని అన్వేషించిన వారుగా, సత్యాన్ని కనుగొన్న వాళ్ళుగా ఉండాలి. సత్యానుగ్రహము పొందిన వాళ్ళుగా ఉండాలి. అన్వేషణ జరిగినప్పుడు అనుగ్రహం దొరకాలి కదా, వెతికినప్పుడు దొరకాలి కదంటండి, అడిగినప్పుడు పొందుకోవాలి కదా. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము యోహాను సువార్త పదో అధ్యాయము నలభై రెండో వచనం.
అక్కడ అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అక్కడ ఎక్కడ యేసు ప్రభు ఎక్కడైతే వాక్యాన్ని బోధించాడో, యేసు ప్రభుకి ఇదే పని, ఎక్కడికి వెళ్ళినా కానీ వాక్యాన్ని బోధించడం. వాక్యం బోధించబడాలి. ఎందుకు బోధిస్తున్నాడు అలాగా? తనకు బయలుపరచబడిన వాక్యము బోధించాలి. నువ్వు అనుగ్రహించిన వాక్యము నేను వారికి ఇచ్చి తిని, నువ్వు అనుగ్రహించిన మహిమను వారికి ఇచ్చాను నేను, నువ్వు నాకు ఇచ్చిన అధికారాన్ని నేను వారికి ఇచ్చాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు చెప్పిన సాక్ష్యాన్ని బట్టి స్తోత్రం ఏమైంది? అనేకులు ఆయన యందు విశ్వాసం ఉంచిరి. స్తోత్రం. ఆయన యందు విశ్వాసం ఉంచారంటే ఆయన శిష్యులు అవ్వకోరుతున్నారు. నెక్స్ట్ స్టెప్ శిష్యులు కావడమే కదా. అనగా గమనించాల్సిన విషయం నాలుగోది సాక్ష్యాన్ని బట్టి. సాక్ష్యం అంటే ఒక జీవితం యొక్క, ఒక వ్యక్తి యొక్క సాక్ష్యం బట్టి కాదు, యేసు ప్రభు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రజలు ఆయనలో విశ్వసించారు. అంటే యేసు ప్రభు చెప్పింది సత్య సాక్ష్యము. యేసు ప్రభు అబద్ధ సాక్ష్యం చెప్పే అవకాశం లేదు. అబద్ధమాడని జాలని దేవుడు, ఆ దేవుడే మనుష్య కుమారుడిగా వచ్చాడు. ఆయన పేరు యేసుక్రీస్తు. స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజుల్లో కూడా శిష్యత్వపు ఉద్యమం కావాలి. It is the time to have a discipleship revival. Worship revival కాదు, ప్రేయర్ రివైవల్ కాదు. Now we need a revival. రండి, ఈ సమయంలో నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. మీరు శిష్యులుగా ఉన్నారా? శిష్యులుగా మారారా? అనేకులను శిష్యులుగా తయారు చేస్తున్నారా? ఇటువంటి శిష్యత్వపు అనుభవం, శిష్యత్వపు ఉద్యమం మన సంఘాల్లో రావాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.